స్వచ్ఛతాహి సేవలో ప్రతి ఒక్కరు పాల్గొని గాంధీజీ ఇచ్చిన సూత్రాలను పాటించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు వద్ద స్వచ్ఛతా స్వచ్ఛతాహి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని పట్టణ ప్రజలతో స్వచ్ఛతాహి సేవపై ప్రతిజ్ఞ చేసి ఎల్లమ్మ చెరువు వద్ద గణేష్ నిమజ్జనం తర్వాత ఉన్న వ్యర్థాలను తొలగించారు చెరువులో ఉన్న వ్యర్థాలను పాలనతో ఎత్తి ట్రాక్టర్లలో పోసారు రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నాం నిమజ్జనంతో కార్యక్రమం ముగియలేదని అన్నారు నిమజ్జనం తర్వాత మనం ఏ చెరువులు అయితే గణేష్లను వేసినామో ఆ వ్యర్థాలను తొలగించిన తర్వాతనే గణేష్ ఉత్సవాలకు పరిపూర్ణత వస్తుందని అన్నారు తెలంగాణ వ్యాప్తంగా గణేష్ నిర్వాహకులు గణేష్ ఉత్సవాలలో క్రియాశీలకంగా ఉన్నవారు స్వయంగా పూనుకొని జలాశయాలలో గణేష్ నిమజ్జనం జరిగిన దగ్గర సీజనల్ వ్యాధులు రాకుండా ఉండడానికి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు అందరూ స్వచ్ఛతాహి హీ సేవలో భాగస్వాములు కావాలని అన్నారు హుజనాబాద్ ను స్వచ్ఛ హుజనాబాద్గా మార్చుకోవడానికి మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్నారని అన్నారు హుజ్నాబాద్ పట్టణ ప్రజలు కూడా సహకరించాలని ప్రజలను కోరారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న ఆర్డీఓ రామ్మూర్తి కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత తహసీల్దార్ రవీందర్ రెడ్డి కౌన్సిలర్ చిత్తారి పద్మ వల్లభరాజు భూక్య సరోజన పున్న లావణ్య మేధర సీను ఇది శాఖల అధికారులు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా గణేషుని నవరాత్రి వేడుకల్ని భక్తి శ్రద్ధలతో అత్యుత్సాహంగా సాంప్రదాయ పద్ధతుల్లో జరుపుకున్నాం నవరాత్రుల తర్వాత ఊరేగింపులుగా జరిపి నిమజ్జనం కూడా చేయడం జరిగింది ఆ ఉత్సవ కార్యక్రమం నిమజ్జనంతో ముగియలేదు నిమజ్జనం తదుపరి కూడా వాటికి సంబంధించి మనం ఏ చెరువులనైతే ఏ జలాశయంలో అయితే తీసినామో అక్కడి నుంచి ఆ వ్యర్థాలను తొలగించినప్పుడే మన యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల పరిపూర్ణత వస్తుంది కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కూడా దయచేసి గణేష్ మండప నిర్వాహకులు ఎవరెవరైతే గణేష్ మండపాల నిర్వహణలో క్రియాశీలకంగా భాగస్వాములైన వాళ్ళే ఈరోజు మీ ప్రాంతంలో స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ తెలంగాణలో భాగంగా మీ వాడ మీ ఊరు బాగుండే విధంగా మీరే స్వయంగా పూనుకొని ఎక్కడైతే ఈ జలాశయాల లోపల గణేష్ నిమజ్జనాలు అయినాయో వాటి వ్యర్థాలను తొలగించే అంశం కావచ్చు లేదా మీ ప్రాంతాల్లో మీ చుట్టుపక్కలలో పరిసరాల్లో ఈ సీజనల్ వ్యాధులు రాకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి పరిశుభ్రమైన కార్యక్రమాలు శుభ్రంగా ఉంచుకోవడానికి సామాజికంగా గాంధీజీ ఇచ్చినటువంటి సూత్రానికి అనుగుణంగా మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకుందామనే విధంగా అందరూ కూడా భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు హుస్నాబాద్కు సంబంధించిన మున్సిపల్ పాలకవర్గం వర్గం ఇందులో క్రియాశీలకంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు పట్టణ ప్రజలు కూడా అందరూ ఇంక్లూడింగ్ శానిటేషన్ సిబ్బంది కూడా గతంలో అక్టోబర్ నాడు వాళ్ళందరికీ సన్మానం చేయడం జరిగింది ఆ విధంగా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా సహకారం కావాలి ప్రభుత్వం మాత్రమే కార్యక్రమాలు తీసుకుంటే విజయవంతం అనేటువంటిది కాదు కాబట్టి ప్రజల భాగస్వామ్యాన్ని మేము మరొక్కసారి స్వచ్ఛ ప్రాంతం మీ యొక్క ప్రాంతం స్వచ్ఛతగా పరిశుభ్రంగా ఉండడానికి మీరే క్రియాశీలకంగా పూర్కమని అందరు కూడా ఉదయపూర్వంగా విజ్ఞప్తి చెప్తారు